ఓం తత్సతు శ్రీ గురుభ్యో నమః. తన వారి కంటే తక్కువ కారాదు అనే నీతిని క్షేమేంద్ర మహాకవి చారుచర్యలో చెబుతున్నాడు. స్వకులాన్యూనతాం నేచ్ఛేత్ తుల్యస్యాదథవాధికః సోత్కర్షేపి రఘోర్వంశే రామాభూత్ స్వకులాధికః. ఈ శ్లోక రాజమునకు గురుదేవుల ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు చేసిన తెలుగు పద్యానువాదం ఇది. తన కులమ్ము కంటే తాలొజ్జు కారాదు, అధికుడైన దుల్యుడైన మేలు రఘుకులమ్మదంతరాణకెక్కిన రాముడాత్మ కులము కంటినధికుడాయే. పుట్టిన వంశము కులము గొప్పదే అయినా ఆ కులము వంశమునకు ఉన్న గొప్ప పేరుకు తగినట్లుగా అధికుడై ఉండాలి, లేదా సమానముగా అయినా జీవించాలి. అధికుడుగా ఉండడానికి, అధికుడు అవ్వడానికి ప్రయత్నించాలి. అంతేకాని గొప్పవారి కులంలో లేదా వారి వంశంలోనూ పుట్టి అధములు కావటం అని అంటే అది జన్మకే అర్థం లేనిదవుతుంది. ఫలానా వారు మా వంశం వారే, మా కులం వారే అని ఆ కులంలో ఆ వంశంలో పుట్టిన ఇతరులు చెప్పుకునేటట్లుగా బ్రతకాలి. వంశము అనంటే ఒక కులంలో అనేక వంశాలుంటాయి. చంద్రవంశము, సూర్యవంశము, ఇక్ష్వాకు వంశము, ఇలా అనేక రకములైనటువంటి వంశములు కేవలము రాచ కులంలోనే ఉన్నాయి. ఇలా వంశములు అన్ని కలిపితే కులము అవుతుంది. కనుక వంశానికే గొప్పవాడు అవ్వడము కష్టమైతే కులానికే గొప్పవాడు అవడము, అన్ని కులాలు కలిసిన మానవులకే గొప్పవాడు కావడము, సర్వ ప్రాణుల్లోకి గొప్పవాడు కావడము, ఇలా అనేక రకములు ఉన్నాయి. కానీ ఇక్కడ వంశమునకు కులమునకు గొప్పవాడు కావడం గురించి చెబుతున్నారు. రాముడు రఘువంశంలో పుట్టాడు. రఘు మహారాజులు అందరూ కూడా అనేక మహాకావ్యముల కథానాయకులు. ఇంద్రుడికి కూడా యుద్ధంలో సహాయం చేసిన వీరులు. అటువంటి వంశంలో పుట్టిన రాముడు రాచ వంశాలన్నింటికీ కూడా పాలన ఎలా చేయాలో తెలిపే రామరాజ్య స్థాపన చేసి రామరాజ్యం అనే దాన్ని సృష్టించాడు. ఈ విధంగా వంశానికి కులానికి పేరు తెచ్చేదిగా ఉండాలి, మచ్చ తెచ్చేదిగా ఉండకూడదు. ఓం తత్సతు పరమేశ్వరార్పణమస్తు.